చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందుకలాతీతం తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పంచాననతనోద్భూతాన్ పంచాక్షరమనూపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్.
ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌలి విలసత్ పూర్ణేందువాంతామృతైః హస్తోకాప్లుతమేకవారమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం. బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచ భాసమానాభుజంగైః కంఠే కాలాకపర్దా కలిత శశికలాశ్చండకోదండహస్తాః స్రక్షా రుద్రాక్షమాలా సులలిత విభవ శాంభవామూర్తిభేదాః రుద్రా శ్రీరుద్రసూక్త ప్రకటిత విభవ న ప్రయచ్చంతు సౌఖ్యం. శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణచిదానందం సదాశివమహం భజే. హర ఓం. అతాత పంచాంగరుద్రాణాం ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. ప్రాళేయాచలమిందుకుంధధవలం గోక్షీరఫేణ ప్రభం భస్మాభ్యక్తమణంగదేహదహన జ్వాలావలీలోచనం బ్రహ్మేంద్రాది మరుద్గణైః స్ఫుతిపదైరభ్యర్చితం యోగిభిః వందేహం సకలం కలంకరహితం స్థానోర్ముఖం పశ్చిమం. మండలాంతరగతం హిరణ్మయం భ్రాజమానవపుషం శుచిస్మితం చండదేదితిమకండ విగ్రహం చింతయేన్మునిసహస్రసేవితం. శంకరస్య చరితాకథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠ తవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని.
శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయేన్నిత్యం యకారాయ నమో నమః.
లింగరూప దర్శనం మంగళదాయకం, లింగరూప దర్శనం మంగళదాయకం, పార్వతీశ దర్శనం పాపనాశనం, గంగాధరా దర్శనం నిత్యమంగళం, పంచాక్షర పారాయణ శివమంగళం, శివ
పంచాక్షర పారాయణ శివమంగళం,
నీలకంఠ దేవరా మంగళం మురా, గంగనేలరా జంగమేశ్వర మహాదేవ దర్శనం మంగళప్రదం, మహిమాన్విత శక్తి సంభూత పంచకం, ఆత్మలింగ దర్శనం మోక్షదాయకం, నమక చమక పారాయణ శివమంగళం.